నమస్తే, welcome to three T T V.
మన కులంలో ఉన్నటువంటి ఎదిగిన డైరెక్టర్ గారు కోడిగంటి మూర్తి గారు షార్ట్ కట్లో తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందే కోరుచున్నాను.
సభకు నమస్కారం. స్టేజ్ మీద ఉన్న పెద్దలకు అందరికీ, ముఖ్యంగా ఈరోజు ఈ పండగ వాతావరణం ఏర్పడడానికి ముఖ్యమైన కారణం ఎవరబ్బా? విద్యార్థులు. ఇంటర్మీడియట్, టెన్త్ మీరు టాప్ మార్క్స్ ఇక్కడ దాకా వచ్చినందుకు అందరికన్నా ఎక్కువ సంతోషం నాకుంది. బ్రదర్, వినిపిస్తుందా? ఇంటర్మీడియట్లో టెన్త్ క్లాస్లో మంచి మార్కులతో ఇక్కడ దాకా వచ్చిన విద్యార్థులకు అందరికీ నా అభినందనలు, అభినందనలు. మీకు గోల్స్ అనేది ఇంటర్మీడియట్ నుంచే స్టార్ట్ అవుతుంది. ఇంటర్మీడియట్ తర్వాత ఎక్కడికి వెళ్ళాలి? గ్రూప్స్కి వెళ్ళాలా? గ్రూప్స్కి వెళ్ళాలంటే డిగ్రీకి వెళ్ళొచ్చు. ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్ కావాలంటే ఇంజనీరింగ్ చేయొచ్చు, ఎంబీబీఎస్ చేయాలంటే మెడిసిన్ చేయొచ్చు. ఓకేనా? మీరు మీ గోల్స్ మీదనే ఫోకస్ పెట్టండి. మిగతా వాళ్ళు వాళ్ళు వచ్చి పక్కింటోడు ఎంబీబీఎస్ చేస్తున్నాడు, ఎదురింటోడు డాక్టర్ అవుతున్నాడు, మన ముందుంటోడు పోలీస్ అయ్యిండు, అది కాదు. మీ అంబిషన్స్ అనేది, మీ అంబిషన్ మీదనే మీరు నిలబడండి. ఓకేనా? మీ అంబిషన్స్ మాత్రమే మిమ్మల్ని సక్సెస్ఫుల్ చేస్తవి, పక్కింటి వాళ్ళవి ఎదురింటి వాళ్ళే కాదు. ఓకేనా విద్యార్థులు, స్టూడెంట్స్? ఓకేనా? మీ అంబిషన్స్ అన్ని మీకు సక్సెస్ఫుల్గా ఉన్నాయా అంటే మీ ఫోకస్ అనేది దానిపైనే పెట్టండి, అంతే. ఆ, ఓకే, టైం ఎక్కువ లేదు, అందరూ మాట్లాడినందుకు మంచిది. Thank you.